మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో మహిళా స్వయం సహాయ సంఘాలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ mla మైనంపల్లి రోహిత్ రావు, అదనపు కలెక్టర్ నగేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లాకు సంబంధించి 30 కోట్ల రూపాయల, నియోజకవర్గానికి సంబంధించిన 2 కోట్ల 88 లక్షల రూపాయల చెక్కులను ఈ సందర్భంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దామోదర్, రామాయంపేట, నిజాంపేట, చిన్నశంకరంపేట ఏపీఎంలు ఇందిరా, అశోక్, రాములు, జంగరాయి సొసైటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సత్యనారాయణ, గోపాల్ రెడ్డి, సిద్దిరాములు తదితరులు పాల్గొన్నారు.
అరే, నీ సెల్ఫీ పడుతుంది.
హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను తల్లి. మరి మీ అందరికీ తెలుసు, మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం అంటే, మన ఇందిరమ్మ రాజ్యం అంటే మహిళల, రైతుల పక్షపాతి ప్రభుత్వం. మరి మేము ఏదున్నా మహిళల అభివృద్ధి కోసమే ఇవాళ పనిచేస్తూ ఉన్నాం. మరి గతంలో మీకు తెలుసు, బతుకమ్మ చీరలు అని చెప్పి చీరలు ఇచ్చారు. కనీసం పొలాల కాడ పందులు రాకుండా కట్టుకుందామంటే దాన్ని కూడా పనికిరాదు. అంటే అంత ఘోరమైన చీరలు ఇచ్చిన పరిస్థితి గతంలో. అట్లాంటిది ఇవాళ మరి మా మహిళలకు ఇందిరమ్మ చీరల పథకం, ఇగో మంచి ఇందిరమ్మ చీరలు అందరూ కనిపిస్తూ ఉన్నాయి, బ్రహ్మాండంగా చెమకాయిస్తున్నాయి. కాబట్టి మరి మా మహిళలకు ఇందిరమ్మ చీరలు అనే పథకం ద్వారా అందరు కూడా చీరలు పంపిణీ చేయడం జరిగింది. మరి ఇదే కాదు, గత 10 ఏళ్లల్లా మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేస్తాం, దళిత బంధు ఇచ్చేస్తాం, ఇది ఇచ్చేస్తాం, అది ఇచ్చేస్తాం అని చెప్పి మాయ మాటలు, మోసపు మాటలు చెప్పి మరి ఓట్లు రాగానే రావాలా, మరి ఓట్లు అయిపోతే మళ్ళీ కనిపించొద్దు. వాళ్ళు చేసిన పద్ధతి ఇది 10 ఏళ్లలో. మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవాళ రేషన్ కార్డులు కానివ్వండి, మరి మహిళలకు ఫ్రీ బస్సు కానివ్వండి, ఫ్రీ కరెంట్ కానివ్వండి, మరి సన్నబియ్యం వస్తున్నాయి మీ అందరికీ. ఇవాళ మరి మా మహిళలు బాగుండాలా, అందరూ మంచిగా తినాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ సన్నబియ్యం కూడా ఇస్తా ఉన్నాం. మరి గత 10 ఏళ్లల్లా కనీసం మనం ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం కూడా ఎవరు పట్టించుకోలేదు. మనకు సన్నబియ్యం లేదు, ఏం లేదు, ఉన్న దాంట్లో కమిషన్లు ఆగం చేయాలా, ఏడ చూసినా అవినీతి. ఇంతకుముందు ఏ ఆఫీసర్ దగ్గర పోయినా అవినీతి ఉంటుండేనా లేదా? పైసలు లేకుండా పని అవుతుండేనా ఇంతకుముందు? ఇప్పుడు ఇవాళ ఒక్కోళ్ళన్నా రూపాయి తీసుకుంటుర్రా? తీసుకుంటుర్రా ఏడన్నా? తోలు తీస్తా బిడ్డ అని చెప్పి. కాబట్టి నేను ఏదున్నా అంటే, నేను ఒకటే, మా ప్రజలు, మా మహిళలు, మీ అందరూ బాగుండాలా, నేను ఏదైతే మీ కుటుంబ సభ్యుడిలా ఉంటా అని మాట చేయాలా?
మహిళలు మా కుటుంబ సభ్యులు బాగుండాలని ఒక ఉద్దేశంతో వాళ్ళ పనిచేస్తూ ఉన్నాం. గత 10 ఏళ్లల్లా మరి ఒక్కసారి కూడా ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్కసారి కూడా
మరి అధ్యక్షత వహించిన ఈ సమావేశం చేసిన ఇతరులు, ఎంపీడీఓస్, గ్రామ సంఘాలు, అదేవిధంగా విలేజ్ ఆర్గనైజేషన్స్, మండల సమాఖ్య సభ్యులు, జిల్లా సమాఖ్య ఆఫీస్ బేరర్స్, ఇతర ఐటీసీ సిబ్బంది అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా 6 గ్యారెంటీల ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. 6 గ్యారెంటీలు కూడా అన్నీ కూడా పురోగతి సాధించుకుంటూ మరి దానిలో ప్రతి గ్యారంటీలో కూడా మహిళల యొక్క పురోగతిని, వాళ్ళ సాధికారతను, వాళ్ళ అభివృద్ధిని కాంక్షించుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. అందులో భాగంగానే మరి గత 3 రోజులుగా మనం కాన్స్టిట్యూన్సీలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, సుమారుగా 1,60,000 మందికి చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా మన గౌరవ శాసనసభ్యుల చేతుల మీద కూడా మనం సుమారుగా 53,000 శారీస్ కూడా మనకు మహిళా శక్తి వారికి పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ముగించక ముందే మరి ప్రభుత్వం గతంలో ఎన్నో రుణాలు తీసుకున్నారు, స్వయం సహాయక గ్రూప్ల వాళ్ళు కావచ్చు, సభ్యులు కావచ్చు, వారు రుణాలు పే చేయకుండా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అని గతంలో జిల్లాలో మొత్తం కూడా సుమారుగా 30 కోట్ల రూపాయలు రుణం ఏదైతే ఉందో దాని మీద వడ్డీని మొత్తం కూడా మాఫీ చేసుకుంటూ మేము అకౌంట్ వేయడం జరిగింది. మరి ఈరోజు గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా సుమారుగా జిల్లా మొత్తంలో కూడా 2.88 కోట్లు, అంటే మన శాసనసభ నియోజకవర్గంలో 2.88 కోట్లు మొత్తం కూడా ఈరోజు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి ప్రభుత్వం మంచుకుంటుందనే ఉద్దేశంతో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం కావచ్చు, మరి వడ్డీ లేని రుణాలు కార్యక్రమం కావచ్చు, మరి మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి కుటుంబంలోనూ ఒక కొడుకులాగా, ఒక తమ్మునిలాగా, ఒక అన్నలాగా అహర్నిశలు కాన్స్టిట్యున్సీని చుట్టుముడుతూ మరి ప్రభుత్వ కార్యక్రమాల్లో కావచ్చు, ప్రైవేటు ఎవరైనా చనిపోతే ఆ కార్యక్రమాల్లో కావచ్చు, లేకపోతే పెళ్లిళ్ళకు కూడా మరి తను ఎంత బిజీ బిజీగా తిరుగుతుందంటే దినమంతా మరి ప్రజల కోసం సమయం వెచ్చిస్తున్న మన యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మన రోహిత్ అన్న గారికి ప్రత్యేకంగా మనం అభినందనలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే అక్కా చెల్లెళ్ళు అందరూ ఎంత ఎలక్షన్లో ఎంత కష్టపడ్డారో ఆయనకు తెలుసు కాబట్టి వాళ్ళ బాధలన్నీ తీర్చాలనే ఉద్దేశంతో మన
ఉన్నత అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మరి ప్రీతమ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే తలపెట్టారో ఆ కార్యక్రమాన్ని ఇలా ముందు తీసుకొచ్చిన మా young and dynamic MLA Mynampally Rohit గారికి, మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి దశలో మీకు వివరించి మరి అభివృద్ధి మహిళలు ఎలా కావాలని వివరించడానికి వచ్చిన అడిషనల్ కలెక్టర్ జేసీ గారికి, ఎంపీడీఓ గారికి, మా పార్టీ అధ్యక్షులు సత్యనారాయణ గారికి, మాజీ ఎంపీపీ అరుణ గారికి, గోపాల్ రెడ్డి గారికి, ఎంపీడీఓ గారికి, నా తోటి తాజా మాజీ సర్పంచ్ అందరి నాయకులకు, మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మరి గతంలో మరి ప్రజా పరిపాలన వచ్చింది, గడీల పాలన అంతమై ప్రజా పరిపాలన వచ్చినాడు. మరి పేదింటి కల ఎలా నెరవేర్చాలనే ఒక ఉద్దేశంతో అక్కడ ముఖ్యమంత్రి గారు, ఇక్కడ మా యంగ్ డైనమిక్ హీరో మా రోహిత్ గారు మరి సొంతింటి కల మరి 10 సంవత్సరాల్లో ఒక ఇల్లు ఇవ్వలేదు, ఒక పెన్షన్ ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, విద్యుత్ ఫ్రీగా ఇవ్వలేదు. మీరు ఇదే కాకుండా రైతు రుణమాఫీ చేస్తా చేస్తా అని చెప్పి కూడా ఏనాడు కూడా ప్రభుత్వాలు.